చెప్తున్నా, ఎందుకంటే ఒక చిన్న కేసు అయినా కూడా మీకు అంత ఐడియా ఉండదు. సరే ఏమవుతుందిలే, కొట్టుకుంటే తిట్టుకుంటే బయట వెళ్తే ఏమవుతుంది అనుకోవచ్చు. కానీ చెప్తున్నా కదా, ఈవెన్ మీరు కాలేజ్ నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత మీ ఫ్రెండ్దో లేకుంటే మీ మీ డాడీదో లేకుంటే ఇంకో బండి తీసుకుపోతారు, బైక్ వేసుకొని పోతారు. మీరందరూ మైనర్స్, మీకు లైసెన్స్ ఇవ్వడానికి లేదు, మీకు లైసెన్స్ ఉండదు. సో అప్పుడు కూడా మీరు మా పోలీస్ వాళ్ళకి బయట కనిపిస్తే ట్యాబ్ ట్యాబ్ ఉండదు. ఇప్పుడు ఆ ట్యాబ్లో మీ ఫోటో తీస్తారు, మీ ఫేస్ అందులో పడుతుంది, మీ ఆధార్ కార్డు పడుతుంది, మీ నెంబర్ పడుతుంది. అంటే మీరు ఆల్రెడీ అది కేసు అయినట్లే. నీకు లైఫ్లో ఏ జాబ్ రావాలన్నా, ఈవెన్ గవర్నమెంట్ జాబ్ అని కాదు, ప్రైవేట్ జాబ్ రావాలన్నా కూడా లోకల్ పిఎస్కి వెళ్ళి నీ మీద ఎలాంటి కేసులు ఉన్నాయో తీసుకురాబో అని చెప్తారు. నీ మీద డ్రైవింగ్ లేకుండా నడిపినా కూడా అది కేసే. అక్కడ నీ ఆధార్ కార్డు నెంబర్ కొడితే కనపడుతుంది. సో నువ్వు ఇంత చదువుకొని ఇంత కష్టపడి చేసినా కూడా నీకు లైఫ్లో ఏ జాబ్ రాదు, ఈవెన్ ప్రైవేట్ జాబ్ కూడా రాదు. సో ఇంక గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ చూస్తూ అసలు మంచోడా, ఇతని మీద ఏం కేసులు ఉన్నాయని చెప్తున్నాడు. అంతకుముందు అంటే ఏదో రాసుకొని పంపిస్తుండే, ఇప్పుడంతా ఆన్లైన్ కాబట్టి నీ పేరు కొట్టినా నీ అడ్రస్ కొట్టినా మొత్తం డేటా అంతా వస్తుంది.
గంజాయి మత్తులో యువత చిత్తవుతుంటే,
గంజాయి మత్తులో యువత చిత్తవుతుంటే,
కన్న తల్లిదండ్రుల కంట శోకము చూడు.
కన్న తల్లిదండ్రుల కంట శోకము చూడు.
చెయ్యొద్దు కొడుక చెడు సావాసం,
చేయొద్దు కొడుకా చెడు సావాసం,
పోవద్దు బిడ్డ చెడు దారి పయనం, పోవద్దు.
పోవద్దు బిడ్డ చెడు దారి పయనం.
గంజాయి మత్తులో గంజాయి మత్తులో యువత చిత్తవుతుంటే,
గంజాయి మత్తులో యువత చిత్తవుతుంటే,
కన్న తల్లిదండ్రుల కంట శోకము చూడు.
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 మీ ప్రయోజన కోరి మీ తల్లిదండ్రులు
ఈ ప్రయోజన కోరి మీ తల్లిదండ్రులు
పై చదువుల కొరకు పట్నముకు పంపితే,
పై చదువుల కొరకు పట్నముకు పంపితే,
చెడు సావాసాలు పెడదోవలో నడిచి,
చెడు సావాసాలు పెడదోవలో నడిచి,
ఎంజాయి కోసమని గంజాయి తాగుతూ
ఎంజాయి కోసమని గంజాయి తాగుతూ.
నేరస్తులవుతున్నారు పిల్లలు, నేరస్తులవుతున్నారు పిల్లలు, జైలు పాలవుతున్నారు యువకులు.